సో మీరు ఫోన్ పక్కనే పెట్టుకుంటారా?
ఫోనయితే పక్కనే ఉంటది.
పక్కనే.
తుఫాన్లయినప్పుడైతే కరెక్ట్‌గా ఆళ్ళొచ్చినప్పుడు ఫోనయితే ఇంట్లోనే ఉంటది. ఎప్పుడు ఫోను చేస్తారో తెలీదు కదా!
రైట్.
అదే ఏటలో ఉన్నప్పుడు నార్మల్ టైం తుఫాన్ లేని టైంలో ఏటలో ఉంటారు కదా! 30 డేస్ అయ్యంగల ఇంక కాలొస్తది. పక్కన పెట్టుకోండి. కాల్ 30 డేస్ కన్నా 1 డే అవతలైనా ఇంకా టెన్షన్ అనమాట. ఎందుకు రాలేదు?
హ్మ్.
ఏమైంది? అనేసి ఓ టెన్షన్ అనేది వచ్చేస్తదనమాట.
హ్మ్.
ఓకే.
ఒక్కొక్కసారయితే ఎమోషనల్ అయిపోతాం అంతే.
హ్మ్.
అంతే ఇంకా.
మన సినిమాలో కూడా సాంగ్ మాంటాజెస్లో ఉంది కదా, the calendar where you keep.
హ్మ్. అవునవును. అవును. కార్తీక అదే. ఆ!
So ఆ 30 డేస్ అక్కడి నుంచే ఆ చిన్న ఆ మూమెంట్ తీసుకున్నాం మీరు
అవునవును. హ్మ్.
హ్మ్.
హ్మ్. మీరు చెప్పిందంటే మనం ఫిల్మ్‌లో కూడా ఒక సీక్వెన్స్ ఎలా పెట్టాం.
చెప్పిన దాన్ని బట్టి.
ఇన్ని రోజులు అయిపోయిన తర్వాత ఎలా కొంచెం చేతులు వణుకుతున్నాయో తెలుసా అని.
బావుంది.
సో ఒకవేళ 30 రోజుల్లో ఫోన్ రాకపోతే అంటే అక్కడ వాళ్ళని కాంటాక్ట్ చేయడానికి ఏదైనా మీకు ఎమర్జెన్సీలా ఏదైనా నంబర్ ఉందా?
హ్మ్. ఏం లేదు.
ఏమీ లేదు.
ఏముండదు. సేటుతో మాట్లాడాలంటే సేట్లుంటారు కదా! వీళ్ళకి బోటుకి సంబంధించి.
హ్మ్.
వాళ్ళతో మాట్లాడితే వాళ్ళ భాష మనకు తెలీదు.
హ్మ్.
ఆహా!
హ్మ్.
వాళ్ళ భాష తెలీదు కాబట్టి వాళ్ళకి మనం ఫోను చేయలేము.
హ్మ్.
ఆ భాష వచ్చినంటే మన దగ్గర ఉండరు. ఆ భాష వచ్చినోళ్ళందరూ గుజరాత్‌లో ఉంటారు కదా!
హుహు.
జెంట్స్ మొత్తం గుజరాత్‌లోనే ఉంటారు. ఓన్లీ లేడీస్ ఇక్కడ ఏదో కూలి పని చేసుకొని, చేపలు పట్టుకొని ఎళ్లి అమ్ముకోవడం గానీ, ఇక్కడ మా లేడీస్ ఉంటాం అంతే.
హ్మ్.
మాకిది తప్పించి వేరే వృత్తి అయితే రాదు. చేపల వృత్తి ఎప్పుడైనా.
హ్మ్.
ఇంత ఒక దేశానికి తెలిసిపోయింది ఇలాగా 22 మంది మత్స్యకారులు దొరికిపోయారని.
హ్మ్.
కానీ మళ్ళీ మేము అదే గుజరాత్‌కెళ్తాం వేట చేయడానికి తప్పదా.
హ్మ్.
మాకదే ఉపాధి అంతే.
హ్మ్. మీకు ఎలా తెలిసింది?
అదే
ఆ రోజు ఎలా వాళ్ళు అక్కడ దొరికిపోయారు అనేది?
వాళ్ళ అంటే నేను 7 మంత్ ప్రెగ్నెంట్ పాప అప్పుడు కడుపులో ఉంది.
హ్మ్.
కూర్చున్నా అలా ఫోనొస్తది 29 డేస్ అయింది అప్పటికి.
హ్మ్. హ్మ్.
ఫోనొస్తదని ఇలాగే కూర్చున్నా మా పెద్ద పాప పక్కన పెట్టుకొని, మా అమ్మకి గాని చెప్తానని మీ అల్లుడొస్తారు ఇలాగా ఏట నుంచి ఫోను చేస్తారమ్మా చెప్పిన తర్వాత సరేలే అని కూర్చున్నాను. ఫోను రాలే.
హ్మ్.
ఉదయం మార్నింగ్ 10 అయింది. వేరే వాళ్ళు ఫోను చేశారనమాట నా మొబైల్‌కి. ఇలాగా మీ ఆయన పాకిస్తాన్‌కి దొరికిపోయారట అనేసి.
వేరే వాళ్ళంటే ఎవరు ఫోన్ చేశారు? పాకిస్తాన్, గుజరాత్ నుంచి.
అదే గుజరాత్‌కి సంబంధించి.
ఓకే.
మా ఊరు నుంచి వలసెళ్లారు
ఓకే.
హుహు.
కదా! అక్కడి నుంచో ఒక బోటు జెట్టీకొచ్చింది. వీళ్ళు దొరికిపోవడం చూసిన బోటది. కళ్ళారా చూసారు ఆ బోటులో ఉన్నోళ్ళు. మీ ఆయనకి పాకిస్తాన్‌లో పట్టుకొని ఎళ్ళిపోయారు అని చూసినోళ్ళు నాకొచ్చి ఫోను చేసి చెప్పారు.
ఓకే.
చెప్పిన తర్వాత అవునన్నట్టు అసలు ఏడుపు కూడా రాలేదు. అలా కన్నీళ్ళు ఇంకిపోయేవి.
హ్మ్.
ఎలాగా పాకిస్తాన్ అంటే మామూలుగా చిన్నప్పటి నుంచి పాకిస్తాన్ అంటే ఏదో భయం మాకనమాట.
హ్మ్.
అవును.
చిన్నప్పటి నుంచి పాకిస్తాన్‌కి మనకి యుద్ధాలు ఏదో వినేవారం. అలాంటప్పుడు పాకిస్తాన్ అంటే భయం మనకి.
హ్మ్.
అలాంటిది పాకిస్తాన్‌కి దొరికిపోవడం ఏంటి? ఏం చేస్తారు? ఏమో చంపేస్తారేమో! ఉగ్రవాదులకి గటా పేల్చుకోవడం, చంపేయడం విన్నాం కదా!